సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో వచ్చే 3 రోజులు అత్యంత అప్రమత్తంగా వ్యవహరించాలని అధికారులను కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దినేష్ కుమార్ ఆదేశించారు. ఈ దిశగా ఎన్నికల కమిషన్ నిర్దేశం మేరకు తీసుకోవలసిన చర్యలను వివరించడంతో పాటు స్థానికంగా నెలకొన్న పరిస్థితులపై సమీక్షించడానికి అన్ని నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులు, పోలీసు అధికారులతో ప్రకాశం భవనంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు.
ఎన్నికల నిర్వహణలో కీలక దశకు చేరుకున్నాయని, వచ్చే 3 రోజులు విధి నిర్వహణలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలని కలెక్టర్ స్పష్టం చేశారు. పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లు, పోలింగ్ సామాగ్రి, సిబ్బందిని తరలించడానికి రవాణా సౌకర్యం, కమ్యూనికేషన్ ప్రణాళిక, భద్రత, వెబ్కాస్టింగ్ తదితర ఏర్పాట్లపై నియోజకవర్గ స్థాయిలో సమావేశం నిర్వహించి ఎలాంటి లోపాలు లేకుండా చూసుకోవాలని అన్నారు. పోలింగ్ రోజు సాయంత్రం 6 గంటలకు పోలింగ్ ముగుస్తుంది కాబట్టి 30 నిమిషాల ముందు నుంచే మైకుల ద్వారా ఈ విషయాన్ని ప్రకటించి 6 గంటలకు ఖచ్చితంగా మూసివేయాలని స్పష్టం చేశారు. భద్రతా పరంగా చేపట్టిన చర్యలను అబ్జర్వర్లకు ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ వివరించారు. కేన్ స్టడీ ఆధారంగా సమస్యాత్మక గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెట్టామని అన్నారు. సిఆర్పిఎఫ్ బలగాలతో ఆయా గ్రామాలలో ర్యాలీ నిర్వహించి నిర్భయంగా ఓటు వేసేలా స్థానికుల్లో ధైర్యం కల్పించామని అన్నారు. అందుబాటులో ఉన్న భద్రతా సిబ్బంది వారిని విధులకు కేటాయించిన తీరును, అవసరమైన చోట మాజీ సైనికులను, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ కార్యకర్తలను వినియోగించుకోనున్న విధానాన్ని వివరించారు. సమావేశంలో ఎన్నికల జనరల్ అబ్జర్వర్లు Arvind Kumar Chaurasia, Mayur K Mehta, Khajan Singh, police observer Haseeb Ur Rehman, SP Garud Sumit Sunil, joint collector R Gopalakrishna, వ్యయ పరిశీలకులు డుక్ బిస్వాస్, సాతే నందీప్, రోహిత్ సింధోరా పాల్గొన్నారు.